ప్రేమించిన వాళ్ళను బంగారం అని పిలుస్తున్నామంటే వాళ్ళు బంగారంలా ఉంటారని కాదు, వాళ్ళపై మనకు పసిడి అంత విలువైన ప్రేమ ఉందని.
నా బిడ్డ ఎక్కడున్నా రాణిలా ఉండాలనుకుంటాడు తండ్రి. మా నాన్న ఎక్కడున్నా మహారాజులా ఉండాలనుకుంటుంది కూతురు.
ప్రేమను దాచుకోవడం తెలియని వ్యక్తి అమ్మ. అమ్మ ప్రేమను ఎలా చూపించాలో తెలియని మనిషి నాన్న.
నా మాటల్లో కోపాన్ని కాదు, ఆ కోపం వెనుక ఉన్న ప్రేమని చూడు. అప్పుడు అర్థమవుతుంది నా ప్రేమ ఏంటో.
కలిసి ఉన్న కొన్ని బంధాలలో జీవం ఉండదు. విడిపోయిన కొన్ని బంధాలకు అంతముండదు. చుట్టూ చీకటి చుట్టుముట్టినప్పుడు చిరుదీపం ఎంత కాంతినిస్తుందో, కష్టం వచ్చినప్పుడు నేనున్నానని చిన్న మాట చెప్పలేనంత ధైర్యాన్నిస్తుంది.
తన వాళ్ళందరినీ వదిలి చేయి పట్టి నీ వెంట వచ్చిన తనతో ఎప్పుడూ కన్నీరు పెట్టించకు. పుట్టింటికి దూరమైన తనను పుట్టింటి వారికి ఎప్పుడూ దూరం కానివ్వకు. మహారాణిలా చూడకున్నా పర్వాలేదు, కానీ కనీసం మనిషిలా చూడు.
పరిస్థితులు ఏమైనా కావచ్చు, మనం మాత్రం ఎప్పుడూ మనల్ని నమ్మిన వారి వైపే ఉండాలి. స్నేహం అంటే ఒక్కరోజు మాట్లాడకపోయినా ఏదో కోల్పోయాను అనుకునేలా ఉండాలి. అంతే తప్ప అమ్మయ్య తప్పించుకున్నాం అనుకునేలా ఉండకూడదు.